జగన్ పాలనలో శాంతి భద్రతల్ని ఎలా వాడుకున్నారో అందరికీ తెలుసునని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. కొన్ని అరాచక శక్తులు తమ ప్రభుత్వ హయాంలో అశాంతి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు పాలనలో శాంతి భద్రతలు అదుపులో ఉంటాయని ప్రజలకి తెలుసని అన్నారు.
నాయుడు గారి కన్నా ఎక్కువ ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
కార్యకర్తకి చంద్రబాబు నాయుడుకి తేడా ఉంది కదా మేడం.
లేదు లేదు, మీరు ఒకటే, నో నో నో, నేను ఒక మాట చెప్తున్నానండి.
కార్యకర్త చాలా సఫర్ అయి ఉంటాడు.
కార్యకర్త స్థాయిలో కార్యకర్త సఫర్ అయ్యారు, ఒక ఎక్స్ఎమ్మెల్యే స్థాయిలో నేను సఫర్ అయ్యాను, ఎమ్మెల్యేల స్థాయిలో కొంతమంది ఎమ్మెల్యేలు సఫర్ అయ్యారు. అందరికీ మించి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఇంకో 15 సంవత్సరాలు అపోజిషన్ పార్టీ లీడర్ చేసిన చంద్రబాబు నాయుడు గారే 53 రోజులు సఫర్ అయ్యారు ఏమీ లేకుండా.
హోమ్ మినిస్టర్గా మీరు కూడా ఇప్పుడు దాకా ఏం చేయలేకపోయారు కదా.
నో నో సార్, దేనికైనా టైం రావాలండి.
మిమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళని కూడా మీరు కనీసం ఏం చేయలేకపోయారు.
ఇప్పుడు నేనేమైనా చెయ్యాలనుకుంటే నేను లాఠీ పట్టుకుని తిరగాల? నేనేమైనా చెప్పండి, ఇలా గన్ పట్టుకుని తిరగాల?
అంటే ప్రజలకు ఒక నమ్మకం కల్పించాలి కదా.
నేనేమైనా చెయ్యాలి అంటే నమ్మకం అన్నది దాన్ని ఏమంటారంటే ఒక సమయపాలనలో కంపల్సరీ నమ్మకం వస్తుంది. అసలు మీకు ఇంకో విషయం చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్నారంటేనే ఒక 50% నమ్మకం వచ్చినట్టే. మిగతా 50% మేము చేసే యాక్షన్ మీద కానీ వాటి నుంచి వచ్చే రియాక్షన్ మీద కానీ ఉంటుంది. కానీ ఈ రోజున్న సిచ్యువేషన్స్ మేము చెప్తున్నాం, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, లోకేష్ గారు ఏం చెప్పారు, వాటన్నిటి మీద మేము స్టాండ్ అయ్యే ఉన్నాం. ఎవరిని కూడా చట్టపరంగా వాళ్ళందరినీ కూడా మేము చూసుకుంటాం, వాళ్ళందరి సంగతి మేము చూసుకుంటాం. కానీ ఏ కార్యకర్త కానీ ఎవరు కూడా చట్టాన్ని తన చేతిలోకి తీసుకోవద్దు, దాని సమయం పాటించండి. దీనివల్ల పార్టీ నష్టపోతుంది, ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుంది, దానికి మీరందరూ కూడా మాకు సహకరించండి. అవే మేము చెప్తున్నాం అంతే.
మేడం మిథున్ రెడ్డికి సంబంధించి
ఫోన్ చేయలేదయ్యా.
చైల్డ్ అబ్యూజ్లో అవేర్నెస్ అన్నారు కదా, చైల్డ్ అబ్యూజ్లో కేసులో అవేర్నెస్ అధ్యయనం అన్నారు. But there must be strong warning from government side.
లే షూర్ అండి. ఇప్పుడు మీకు sir కూడా last time చెప్పారు, ఏదైతే మైనర్ల మీద జరుగుతున్న వాటి మీద ఇమీడియట్గా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా పెట్టి, స్పెషల్ కోర్ట్స్ కూడా పెట్టి తొందరగా జడ్జిమెంట్లు వచ్చే కార్యక్రమాన్ని కూడా, అంటే వితిన్ 2-3 మంత్స్లో.
ఎందుకంటే unless the things will not be settle down.
ఏమండి నేను ఒకటే చెప్తున్నా, ఓకే చేసేవాడికి ఏదంటారు కదా, కాసిన చెట్టుకే దెబ్బలు తగులుతుంది, దాని గురించి మేమేం పట్టించుకోం. కానీ ఇంతకు ముందు దిశ చట్టం అని 4 సంవత్సరాలు ఆడుకున్నారండి. ఏదండి ఆ చట్టం? దిశ యాప్ అని చెప్పి మగాళ్ళ చేత కూడా దిశ యాప్ ఏమో డౌన్లోడ్ చేయించారు. మీరు పాత్రికేయులను తెలియకపోతే మీ చేత కూడా రోడ్డు మీద ఆపి తీయించుకునే వాళ్ళేమో, దిశ యాప్ మీ దగ్గర కూడా డౌన్లోడ్ చేయించే వాళ్ళేమో వాళ్ళు. చేశారా మీరు కూడా? సంతోషం, వెరీ గుడ్.
అంటే మాకు కూడా మనుషులు కాకుండా ఇబ్బందులు ఉన్నాయిగా, మా బాబా చెప్పిన.
సో that నేనేమంటానంటే ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది. ఇప్పుడు జరగాల్సిన దాని మీద మేము సీరియస్గా ఉన్నాము, మేము చాలా సీరియస్గా ఉన్నాము. రోజుకు 3 ట్వీట్లు మమ్మల్ని ట్యాగ్ చేసి పెట్టేస్తే పని అయిపోయిందని కూర్చుంటే, మేము అలాగే ఇంట్లో కూర్చుంటే కనుక అవ్వదు కదా. కంపల్సరీగా దీని మీద ఏదో అంటారు కదా, రూట్ లెవెల్ వరకు కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలి. కాబట్టి దానికి కూడా పార్టీ క్యాడర్నే కాదు ప్రజల్ని కూడా సహకరించమని మేము కోరుకుంటున్నాం.
మేడం, మిథున్ రెడ్డిని ఊరు వదిలిపెట్టి వెళ్ళమంటున్నారు పోలీసులు అతనేమో ససేమిరా అంటున్నారు, అక్కడ పరిస్థితి అట్లే ఉంది. మీరు ఏం చెప్తారు?
అంటే దాన్ని బట్టే అర్థమవుతుంది కదా, ఆయనే కావాలని కూర్చొని రెచ్చగొట్టుకుంటున్నాడా ఏంటి ఏమో. ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఇబ్బంది కలుగుతుంది అనుకునేటప్పుడు కదలాలి కదా. సో ఏం లేదులేండి, అన్నీ క్లియర్ అవుతాయి, ఇబ్బంది ఏం లేదు.
మేడం, వరుస ఘటనల నేపథ్యంలో స్పెషల్గా ఈరోజు డిస్కషన్ దీని మీద ప్రివెన్షన్కి ఏమైనా స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్
మేడం, డ్రైవ్ ఎప్పుడు నుంచి మేడం? మేడం, డ్రైవ్ ఎప్పుడు?
ఏం లేదండి. అసలు యాక్చువల్గా ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఒక వైట్ పేపర్ రిలీజ్ అనుకున్నా, మీది అసెంబ్లీలో తీసుకుంటాం, ఎందుకంటే చాలా సీరియస్ ఇష్యూ.
ఇవ్వదలుచుకున్నారా?
ఎందుకంటే last time law and order విషయంలో కంప్లీట్గా ఫెయిల్ అయింది గవర్నమెంట్.
స్పెషల్ డ్రైవ్ ఎప్పుడు నుంచి మేడం? అత్యాచారాలు స్పెషల్ డ్రైవ్
స్పెషల్ డ్రైవ్ మేము కమిటీ ఏర్పాటు చేసుకుంటున్నాము.
తొందరగా చేయండి మేడం. అంటే ఇది సీరియల్గా ఇప్పుడు దోమ మంగళ బుర్ర గుర్రు రోజు జరుగుతూ ఉన్నాయి, అది విచిత్రం.
సీరియల్ ఎస్ రోజు మీరు అన్నది కరెక్టే, ఎక్కడో అక్కడ మీరు అదే చెప్తున్నా. మనం కూడా ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే చిన్నపిల్లల మీద అత్యాచారాలు అనేసరికి అసలు ఎట్టి పరిస్థితిలోని టాలరేట్ చేయకూడదు. ఆ టాలరేట్ చేయలేని ఆ సిచ్యువేషన్లో
మీరు చర్యలు తీసుకోవడంలో ఆలస్యం అవుతుంది.
ఆలస్యం
ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ తో వాళ్ళే.
లేదు, అదే మేము చెప్తున్నామండి. ఓవర్ ఏమండి, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువగా ఇబ్బంది పడ్డవాడు ఎవరు ఉన్నారండి చెప్పండి?
నమస్తే నమస్తే. మేడం?
చంద్రబాబు నాయుడు గారు ఉన్న స్టేచర్కి చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువ ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అంటే తెలుగుదేశం వచ్చిందాక జాయిన్ కాదలుచుకోలేదా? దేంట్లో జాయిన్ అయ్యా? ఎంత
లేదు లేదు, మీరు ఒకటే నో నో నో, నేను ఒక మాట చెప్తున్నానండి.
మహా జాయిన్ అయ్యావా?
కార్యకర్త స్థాయిలో కార్యకర్త సఫర్ అయ్యారు, ఒక ఎక్స్ఎమ్మెల్యే స్థాయిలో నేను సఫర్ అయ్యాను, ఎమ్మెల్యేల స్థాయిలో కొంతమంది ఎమ్మెల్యేలు సఫర్ అయ్యారు.
ఏంది?
అందరికీ మించి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఇంకో 15 సంవత్సరాలు అపోజిషన్ పార్టీ లీడర్ చేసిన చంద్రబాబు నాయుడు గారే 53 రోజులు సఫర్ అయ్యారు ఏమీ లేకుండా.
హోమ్ మినిస్టర్గా మీరు కూడా ఇప్పుడు దాకా ఏం చేయలేకపోయారు కదా.
నో సార్,
మిమ్మల్ని సవాల్
ఓకే,
దేనికైనా టైం రావాలండి. ఇప్పుడు నేను ఏమైనా చేయాలనుకుంటే నేను లాఠీ పట్టుకుని తిరగాల, నేనేమైనా చెప్పండి, ఇలా గన్ పట్టుకుని తిరగాల, నేనేమైనా చేయాలి అంటే నమ్మకం అన్నది దాన్ని ఏమంటారంటే ఒక సమయపాలనలో కంపల్సరీ నమ్మకం వస్తుంది.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు మన రాష్ట్రంలో అన్నా క్యాంటీన్స్ ఆగస్టు 15న స్టార్ట్ చేస్తున్నాం. గత 2014-19 అప్పుడు ఈ అన్నా క్యాంటీన్స్ని పేదలు నిరుపేదల కోసం ప్రతి పేదవాడు కేవలం 5 రూపాయలతో చక్కటి భోజనం,
అసలు మీకు ఇంకో విషయం చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్నారంటేనే ఒక 50% నమ్మకం వచ్చినట్టు. మిగతా 50% మేము చేసే యాక్షన్ మీద కానీ వాటి నుంచి వచ్చే రియాక్షన్ మీద కానీ ఉంటుంది.
ఆరోగ్యకరమైన భోజనం, మంచి ప్లేసులు అంటే తినే ప్లేస్ కూడా హైజీనిక్ గాను.
కానీ ఈ రోజున్న సిచ్యువేషన్స్ మేము చెప్తున్నాం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, లోకేష్ గారు ఏం చెప్పారు, వాటన్నిటి మీద మేము స్టాండ్ అయ్యి ఉన్నాం. ఎవరిని కూడా చట్టపరంగా వాళ్ళందరినీ కూడా మేము చూసుకుంటాం, వాళ్ళందరి సంగతి మేము చూసుకుంటాం. కానీ ఏ కార్యకర్త కానీ ఎవరు కూడా చట్టాన్ని తన చేతిలోకి తీసుకోవద్దు, దాని సమయం పాటించండి. దీనివల్ల పార్టీ నష్టపోతుంది, ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుంది, దానికి మీరందరూ కూడా మాకు సహకరించండి. అవే మేము చెప్తున్నాం అంతే.
డ్రైవ్
Madam child
భోజనం చేయలేదయ్యా?
మేడం, డ్రైవ్ ఎప్పటి నుంచి అండి?
అబ్యూజ్లో, అవేర్నెస్ అన్నారు కదా, చైల్డ్ అబ్యూజ్లో కేసులు అవేర్నెస్ అధ్యయనం అన్నారు.
మేడం, ఎప్పటి నుంచి మేడం?
But there must be strong warning from government side.
లే షూర్ అండి. ఇప్పుడు మీకు sir కూడా last time చెప్పారు, ఏదైతే మైనర్ల మీద జరుగుతున్న వాటి మీద ఇమీడియట్గా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా పెట్టి, స్పెషల్ కోర్ట్స్ కూడా పెట్టి తొందరగా జడ్జిమెంట్లు వచ్చే కార్యక్రమాన్ని కూడా, అంటే వితిన్ 2-3 మంత్స్లో.
ఎందుకంటే unless the things will not be settle down.
ఏమండి నేను ఒకటే చెప్తున్నా, ఓకే, చేసేవాడికి ఏదంటారు కదా, కాసిన చెట్టుకే దెబ్బలు తగులుతుంది, దాని గురించి మేమేం పట్టించుకోం. కానీ ఇంతకు ముందు దిశ చట్టం అని 4 సంవత్సరాలు ఆడుకున్నారండి. ఏదండి ఆ చట్టం? దిశ యాప్ అని చెప్పి మగాళ్ళ చేత కూడా దిశ యాప్ అనేమో డౌన్లోడ్ చేయించారు. మీరు పాత్రికేయులను తెలియకపోతే మీ చేత కూడా రోడ్డు మీద ఆపి తీయించుకునే వాళ్ళేమో.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ